మెదక్ జిల్లా కొల్చారం మండలంలో కాళికాదేవి ఆలయంలో విశ్వబ్రాహ్మణులు ఉగాది పురస్కరించుకొని వారి పనిముట్లు గుడిలో పెట్టి పూజించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వడ్ల ప్రభాకర్ మాట్లాడుతూ ఈ రోజు శావ కార్యక్రమంతో అమ్మవారిని చెరువులోకి తీసుకుపోయి స్నానం చేపించి గుడిలో పెట్టడం జరుగుతుందని, గ్రామ ప్రజలందరూ మరియు పాడి పంటలతో ఆనందంగా ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కారాబార్ ప్రభాకర్, దశరథ్, కృష్ణమూర్తి, అశోక్, శంకరయ్య, కరుణాకర్ తదితరులు పాల్గొన్నారు.
మండల కేంద్రమైనటువంటి కొల్చారం గ్రామంలోని స్థానిక కాళికాదేవి ఆలయంలో విశ్వబ్రహ్మణులు అనగా మను, మయ, విశ్వజ్ఞ దాయిల వారందరూ కూడా ఉగాదిని పురస్కరించుకొని వారి యొక్క పనిముట్లను గుడిలో పెట్టి పూజించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే 4-5 రోజులు వివిధ కార్యక్రమాల్లో భాగంగానే ఈరోజు షావా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. షావా అనగా అమ్మవారిను చెరువులోకి తీసుకుపోయి స్నానం ఆచరించుకొని తీసుకొచ్చి మళ్ళీ గుళ్ళో పెట్టడం జరుగుతుంది. అందులో భాగంగానే మరి కాళికాదేవిని మేము కోరుకోవడం ఏంటంటే గ్రామ ప్రజానికాన్ని అంతా కూడా సుఖ సంతోషాలతో ఉంచి పాడి పంటలు సమృద్ధిగా పండి ప్రజలను సుఖ సంతోషాలతో ఉంచాలని ఈ సందర్భంగా మేము కోరుకోవడం జరిగింది.